అలా బండి దిగించుకో. గోవిందా గోవిందా. మీరు రాండి, ఉదయం వచ్చినాడు కదా, ఉదయం వచ్చినది అన్న. మూడు సంచులే మూడు సంచులు చాలు. నిన్న ఆడపోయి అడిగి
గోమాతకు గోమాతకు తులసి మాతకు లక్ష్మీ మాతకు చెన్నకేశవ స్వామికి వైద్యనాథీశ్వర స్వామికి పవనసుత హనుమాన్ కి పుష్పగిరి క్షేత్ర వైభవానికి ఎన్నమ్మ పంచనదీమ తల్లికి జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్.
జయ జయ శంకర
హర హర శంకర
జయ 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 శంకర హర హర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర. ఇరవై నాలుగు
అమ్మా రండి మా. వచ్చింది.
రామ్
జై శ్రీరామ్ అన్న, ముందుకు రండి అట్లా.
జై జై
తులసి మాతకు హర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ క్షేత్ర వైభవానికి జగద్గురు శంకరాచార్యులకు జగద్గురు ఆది శంకరాచార్యులకు విద్యారణ్య మహర్షి స్వామికి విద్యారణ్య మహర్షి స్వామికి పవనసుత హనుమాన్ కి లక్ష్మీ నరసింహ స్వామికి.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
ఓం నమ శివాయ. అన్నయ్య బండి నెంబర్ ఏమి?
ఇప్పటికి ఇరవై మూడు ఆ స్వామి యొక్క ఆశీస్సులతో మనం విజయవంతంగా చేసుకోగలిగాము. ఈరోజు ఇరవై నాలుగవ మాఘ పౌర్ణమి, చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి. ఇక్కడ పాల్గొన్న భక్తులందరికీ కూడా అల్పాహారము, మజ్జిగ, మంచినీరు దాతల సహకారంతో మనం ఏర్పాటు చేస్తున్నాము. అవన్నీ తీసుకొని పదకొండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ భగవంతుని నామస్మరణతో మనందరం చేద్దాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, పవనసుత హనుమాన్ కి, వీర బ్రహ్మేంద్ర స్వామికి, పవనసుత హనుమాన్ కి, సూర్య భగవాన్ కి, భూమాతకు జై శ్రీరామ్, జగన్మాత మారమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, పోతురాజుకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కుంభమేళాకు, గంగా మాతకు, మహాకుంభమేళాకు జై శ్రీరామ్,
జై.
ఇవాళ మనము ఇరవై నాలుగవ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. రేపటి నెల రెండవ వార్షికోత్సవము మనము ఘనంగా నిర్వహించుకుంటాము. అందరూ రావాలని భక్తులందరికీ సమనీయంగా ప్రార్థన చేస్తాము. మార్చి మార్చిలో నిర్వహిస్తాము. ఖచ్చితంగా రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భైరవ స్వామికి, పెన్నమ్మ పంచనది తల్లికి, పంచనది సంగమానికి, పెన్నమ్మ పంచనది సంగమానికి, జగద్గురు ఆది శంకరాచార్య స్వామికి, కుర్తాల సిద్ధేశ్వర స్వామికి, పవన సుత హనుమాన్ కి, జగన్మాత మారెమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి. ఈరోజు అంటే గజకేసరి యోగం. ఇంకొక ప్రత్యేకత ఏమంటే ఈ క్షేత్రాలు ఆనాడు మహర్షులు ఋషులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు కాశీ అయితేనేమి, గయా అయితేనేమి, ఈ పుష్పగిరి మహాక్షేత్రం అయితేనేమి, తిరుమల క్షేత్రం అయితేనేమి.
నిలబడినా. జయ శంకర హర హర శంకర, జయ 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 జయ శంకర హర హర జయ జయ శంకర హర హర శంకర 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 జయ జయ శంకర హర హర శంకర. పుష్పగిరి క్షేత్ర వైభవానికి
కేశవ స్వామికి రాజ్యలక్ష్మి అమ్మవారికి చెన్నకేశవ స్వామికి రాజ్యలక్ష్మి అమ్మవారికి వైద్యనాథ స్వామికి కామాక్షి.
జై. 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 జై.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
శ్రీ నా పేరు భారవి, వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి. ఈ సమితిని మనం ఈ పుష్పగిరి అవి కూడా ఇక్కడ సంస్థలో పనిచేసే వాళ్ళే. మార్చి ఒకటో తేదీన రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన పుష్పగిరి పీఠాధిపతులు అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు శుభ సంకల్పంతో చేయడం జరిగింది. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ గొప్పగా సాగుతూ ఉంది. ఆ చెన్నకేశవ స్వామి, వైద్యనాథీశ్వర స్వామి ఆశీస్సులతో ఇప్పటికి మనం ఇరవై మూడు పౌర్ణమి గిరి ప్రదక్షిణ విజయవంతంగా పూర్తి చేసుకుని ఈ రోజుతో ఇరవై నాలుగవ మాఘ పౌర్ణమిని మనం జరుపుకుంటున్నాం. దాతల సహకారంతో అల్పాహారము, మజ్జిగ, మంచినీరు మనం ప్రతి పౌర్ణమికి ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా కంప చెట్లను నది నదిలో ఉన్న కంప చెట్లను మొత్తము వెంకట సుబ్బయ్య అనే దాత పూర్తిగా సుమారుగా ఐదు లక్షల రూపాయలు వ్యయం చేసి మొత్తం కంప చెట్లను తొలగించడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక దాత పుష్పగిరి మహాక్షేత్రంలో గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంది. నా పేరు భారవి, వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి. ఈ దక్షిణ కాశీ మహాశక్తివంతమైంది భారతదేశంలో. ఎందుకంటే మనకు కాశీ ఒకటి తెలుసు, ఇది దక్షిణ కాశీ. ఇక్కడ పంచనదులతో పెన్నమ్మ ప్రవహిస్తూ ఉంది. అంతేకాకుండా శంకరాచార్యులు, జగద్గురు ఆది శంకరాచార్యులు శ్రీచక్రాన్ని మొట్టమొదటిగా ఇక్కడ ప్రతి హరిహర క్షేత్రము. ఈ హరిహర క్షేత్రము పెన్న మనకు హంపి శిల్ప సంపదను కంటే గొప్పగా ఇక్కడ మనకు విరాజిల్లుతూ ఉంది. అద్భుతమైనటువంటి శిల్ప సంపద ఉంది. అంతేకాకుండా ఇక్కడ గిరి ప్రదక్షిణ వెయ్యేళ్ల పూర్వమే ఉన్నట్లు స్కంద పురాణము, భవిష్యత్ పురాణంలో ప్రస్తావించబడింది. ఇక్కడ జనమేజయ మహర్షి, తర్వాత కృష్ణదేవరాయలు వారందరి ఆధ్వర్యంలో దేవాలయ నిర్మాణము, పునర్నిర్మాణము వైభవంగా జరిగింది. ఇక్కడ ఈ జగద్గురు పీఠం అన్నమాట ఇది. ఈ పుష్పగిరి మహా గొప్పగా జరుగుతూ ఉంది. ఈ గిరి ప్రదక్షిణలో చేయడం మూలంగా సకల శుభాలు కలుగుతాయని తెలిపి ఉన్నారు. అంతేకాకుండా సంతానం లేని వారు గతంలో సంతాన మల్లీశ్వరుని దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణలు చేస్తే సంతానం కలిగిన దాఖలాలు చాలా ఉన్నాయి.
ఈరోజు మాఘ పౌర్ణమిని మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు కుంభమేళాలో ఏ విధంగా గొప్పగా జరుగుతూ ఉందో కుంభమేళాతో సమానం అండి. ఇక్కడ చేసినా కూడా ఇది దక్షిణ కాశీ గయాతో సమానం అనమాట. పితృకర్మలు కూడా ఇక్కడ జరుగుతాయి. కాబట్టి మనకు సుదూర ప్రాంతాలు పోవాల్సిన అవసరమైతే లేదు. ఇక్కడ సహజ సిద్ధంగా రమణీయంగా ఉంది. కొండ పదకొండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉంది, పెన్నా నది ఉంది, హరిహర క్షేత్రం. అంటే ఇక్కడ అన్ని అన్ని కలిసే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆనాడు ఋషులు ఈ క్షేత్రాన్ని ఇక్కడ ఎన్నుకోవడం కారణం ఏమంటే ఇక్కడ కాస్మిక్ ఎనర్జీ కేంద్రము. ఎట్లా కాశీ గయాలో ఎట్లా ఉన్నాయో ఈ పుష్పగిరి మహాక్షేత్రం కూడా కాస్మిక్ ఎనర్జీ, అనంతమైన విశ్వం నుంచి కాస్మిక్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అడుగు పెడుతూనే భక్తులకు అంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది. భాస్కర క్షేత్రం ఇది. భాస్కర క్షేత్రము భారతదేశంలో ఏడే ఏడు ఉన్నాయి. మన పుష్పగిరి క్షేత్రానికి దక్కిన ఆ గౌరవము, ఆ భాగ్య ఆ భాగ్యం మనకు కలిగింది. కడప జిల్లా వాసులందరూ కూడా ధన్యులు. ఎందుకంటే ఇక్కడ టెంపుల్ టూరిజం కింద ప్రభుత్వము డెవలప్ చేయాల్సిన, కేంద్ర ప్రభుత్వం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. వంతెన లేదు ఇక్కడ. వంతెన వస్తే రెండు దేవాలయాలను ఒకే ఏకకాలంలో దర్శించుకుంటారు. ఇంకా పోతే వైద్యనాథీశ్వరుడు ఇక్కడ ఉన్నాడనమాట. అంటే ఇక్కడ వైద్యం జరిగింది అంటే వైద్యానికి ప్రాముఖ్యత ఉంది. మో ఎన్ని ఔషధీ క్షేత్రాలు ఇవన్నీ ఇప్పుడంతా అంతరించిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఔషధి మొక్కలను కూడా తీసుకుని రాగలుగుతున్నాము. కాబట్టి ఈ ఈ క్షేత్రంలో అడుగు పెడితే సకల శుభాలు కలుగుతాయని. పెన్నా నది ఐదు నదులతో ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ భక్తులు ఈరోజు విశేషంగా పౌర్ణమి స్నానాలు చేసి స్వామి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. ఈ గిరి ప్రదక్షిణ అరుణాచలాన్ని మించి భవిష్యత్తులో అవుతుందని పెద్దవారు పీఠాధిపతి వారు కూడా చెప్పడం జరిగింది. పూర్వవైభవం వస్తుందని మేము కూడా ఆ విధంగా మేమందరం కలిసి పనిచేస్తా ఉన్నాము. జై శ్రీరామ్, జై భారత్.
బ్రదర్.
రామ జై శ్రీరామ్. ఎవరు తట్టకు రండి. రథంజీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆదీశ్వర స్వామికి, పుష్పగిరి క్షేత్ర వైభవానికి, పవనసుత హనుమానికి
జై. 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 ఇటు చూడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శంకర జయ జయ శంకర
హర హర శంకర.
చాలా లేదు, కలుపుకో నీళ్ళు ఇయ్యాలి ఇంకా చాలా గట్టిగా ఉంది. చాలు.
నేను ఇంకా మా ఇప్పుడు ఇప్పుడు దాంట్లో బయట కాదు, దాంట్లో
జయ జయ శంకర జయ శంకర.
ఉదయ్.
వైద్యనాథేశ్వర స్వామికి,
జై అసలే
టెంకాయలు వేసుకొని వచ్చినాడంట ఆయన.
పంచనది సంగమానికి,
వచ్చాలేమ్మా ఆటో రాండి అన్న. నా బ్యాగ్ పెట్టేసి వచ్చా.
రుద్రపాదానికి జై శ్రీ.
సరిపోతుంది సరిపోతుంది తినేసుకోండి.
ఆ, తినండి.
సరిపోతుంది, ఇది
ఎక్కువ నీళ్ళు వేస్తే ఎక్కువ బాగుండదులే, చాలు.
లేట్ అని కాదు, మళ్ళీ టైం ఎక్కువ అవుతుంది, ఎనిమిది అయింది.
మీకు ఎండగా అవుతుంది తిరిగేదానికి, వెళ్ళండి. తినేసి వెళ్ళండి, ఏం కాదు.
నాయనా, తినేది కవర్లు అక్కడ వేయాలా, చెత్త బుట్టలు వేయాలా.
రోజు ఒక్కరే నువ్వు లేదా భయం కాదు, లేట్ అవుతుంది కొంచెం.
ఉండని ఉండని, మళ్ళీ తీసుకుంటుందిలే అమ్మ, మళ్ళీ తీసుకుంటుంది. కానీ నువ్వు అల్పారం నేను చెప్తా, ఆట పో, ఎక్కువ ఎక్కువ చెప్తా అయితే బండి తీస్తాపా రండి.
నేను సార్ నా నేను తినేసి నాకేదో చెప్పు, మంచి బ్యాగ్లో వాటర్ బ్యాగ్ మధ్యలో చేతులు
అట్లా గుడ్, మంచి పని చేసావు.
ఏమొద్దు, నువ్వు ఏమొద్దు, ఉండు నాకు.
జై శ్రీరామ్,
జై. ఉండు ఉండు బాబు, ఉండు బాబు. మధ్య బాబు.
జై శ్రీరామ్. చెన్నకేశవ స్వామి, చెన్నకేశవ స్వామికి, గంగా మాతాకి, పార్వతీ మాతాకి, లక్ష్మీ మాతాకి, లలితా మాతాకి, వరాహి మాతాకి.
జై శ్రీరామ్. జై. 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 జై.
రామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీ. మజ్జిగ తీసుకోమా పెద్దమ్మ, తీసుకోండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీ జై.
కి గంగా మాతాకి, పుష్పగిరి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లక్ష్మీ నరసింహస్వామికి, వెంకటేశ్వర స్వామికి, గరత్మంత స్వామికి, పరశురామ అయోధ్య రామునికి, బాలరామునికి జై శ్రీరామ్.
జై. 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 జై.
చెన్నకేశవ స్వామికి, వైద్యనాథేశ్వర స్వామికి,
జై. జై. జై.
విద్యాశంకర భారతి మహాస్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే.
జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య రామునికి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
పుష్పగిరి వైభవానికి పుష్పగిరి క్షేత్రానికి స్వామికి వైద్యనాథ్.
జై. జై. శ్రీరామ్.
జై శ్రీరామ్. పుత్ర హనుమానికి పవన సుత హనుమానికి రామ లక్ష్మణ హనుమానికి సీతామాతాకి అయోధ్య రామునికి, బాలరామునికి, అయోధ్య భూమికి చెన్నకేశవ స్వామికి వైద్యనాథేశ్వర స్వామికి గంగా మాతాకి సరస్వతి మాతాకి లక్ష్మీ మాతాకి దుర్గా మాతాకి గో మాతాకి
జై. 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 ఏ ఊరుమా? జై. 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 జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కడపలో ఉండాలి కానిస్టేబుల్ అంటారు. జై శ్రీరామ్.
జై శ్రీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య రామునికి బాల
జై. రామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మరన్నా
జై శ్రీరామ్.
రామ్.
మజ్జిగ
సూపర్.
మొన్న పోయి మనం కలిసాం కదా.
Okay okay.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మజ్జిగ తీసుకోమ్మా.
శ్రీరామ్.
చెన్నకేశవ స్వామికి శ్రీరామ్.
జై.
మజ్జిగ. జై శ్రీరామ్. మజ్జిగ తీసుకోమ్మా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మజ్జిగ. జై శ్రీరామునికి రామ లక్ష్మణ హనుమానికి అయోధ్య రామ అయోధ్య భూమికి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్. జై.
రామస్వామికి స్వామికి జై జై.
జై. జై. జై. ఏ ఊరు బ్రదర్? కడప.
ప్యాకెట్ తీసుకోపో, నీళ్ళ ప్యాకెట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మజానంతో
యోగమాయ సమావృత. జై శ్రీరామ్.
జై శ్రీ జై రామ్.
జై శ్రీరామ్.
భద్రం భద్రం.
తీసుకో పెద్దనా. ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.
చాలా ఆనందం వేసి సారు పేరు
నమస్తే స్వామి.
భారవి సార్.
భారవి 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 సార్. యూట్యూబ్లో చూసి మేము రావటం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ప్రతి ప్రతి నెల అరుణాచలం వెళ్తాం. ఈసారి మాత్రం ఇక్కడికి కంపల్సరీ రావాలని చెప్పి గుంటూరు నుంచి వచ్చాం.
చాలా ఆనందకరంగా, చాలా ఆహ్లాదకరంగా, చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే.
వీరు గుంటూరు నుంచి వచ్చారు, మాది బాపట్ల.
బాపట్ల.
వీరు వస్తున్నారని చెప్పేసి వీరితో పాటు మేము కూడా చూద్దాం అసలు పరిస్థితి ఏంటి, ఎలా ఉంది ఏంటి అనేది స్వామివారి దర్శనం చేసుకున్నాం.
ఓకే. ఓకే.
మరి శివుడు వెంగ- విష్ణు కలయిక అని అన్నారు ఆ, శివ వైష్ణవులు.
శివకేశవ. హరిహర.
మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూద్దాం, దర్శించుకుందాం అనే ఉద్దేశంతో నేను కూడా వీళ్ళతో పాటు వచ్చాను.
ఓకే.
ఓ నమస్తే.
ఓం నమస్తే. జై శ్రీరామ్.
రమ్మ రమ్మ.
చెన్నకేశవ స్వామికి వైద్యనాథేశ్వర స్వామికి
జై.
జై.
గంగా మాతాకి లక్ష్మీ నరసింహ స్వామికి వెంకటేశ్వర స్వామికి గరుత్మంత స్వామికి వాయుపుత్ర హనుమానికి అంజని పుత్ర హనుమానికి సీతా మాతాకి
జై. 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 జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
బాబాకు మధ్య
జై. బాగున్నారా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్.
రామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మత మత జై శ్రీరామ్.
బాగున్నానా?
శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మజ్జి తాగినారు కదమ్మా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మజ్జి తాగినారు కదమ్మా?
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పు నాయనా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పు నాన్న.
అన్నా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ వైద్యనాథేశ్వర స్వామికి, కామాక్షి మాతాకి, పార్వతీ మాతాకి, లక్ష్మీ మాతాకి, దుర్గా వైద్యనాథేశ్వర స్వామికి, గంగా మాతాకి, సరస్వతి మాతాకి.
జై. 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 జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్. రామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చెన్నకేశవ స్వామి, దక్షిణామూర్తి స్వామి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెన్నకేశవ స్వామికి
జై.
జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీ మధ్య తీసుకో. జై శ్రీరామ్ స్వామికి, గంగా గంగా మాతాకి, యమునా మాతాకి, అపరాజిత మాతాకి, వాయుపుత్ర హనుమానికి, అంజనీ పుత్ర హనుమానికి, పవన అయోధ్య రామునికి, బాలరామునికి.
మాతాకి, యమునా మాతాకి, ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మజ్జిగ తీసుకోపోయినా. జై శ్రీరామ్.
శ్రీరామ్.
మజ్జిగ తీసుకోమా. రామ్.
రామ్.
జై శ్రీరామ్. మజ్జిగ తీసుకోమా.
శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్. అర్సనమా. జై జై శ్రీరామ్. మజ్జిగ తీసుకోమా. జై శ్రీరామ్. మజ్జిగ తీసుకోనా. మజ్జిగ. జై మజ్జిగ తీసుకో బాబు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హరే రామ హరే కృష్ణ.
జై శ్రీరామ్. మజ్జిగ తీసుకుంటారా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్. లేదమ్మా.
శ్రీరామ్. నువ్వు పట్టుకో అట్లే.
మేడం.